హలో నమస్తే, నేను journalist ynr. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన హైదరాబాద్ నివాసం lotus pond దగ్గర ఉంటుంది. ఈ lotus pond నివాసం బయట సెక్యూరిటీ కోసం కొన్ని షెడ్లను ఏర్పాటు చేశారు. ఈ షెడ్లు స్థానికంగా చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బందులుగా ఉన్నాయంటూ స్థానికులు కొంతమంది కంప్లైంట్ చేశారు. ఈ కంప్లైంట్ మేరకు అక్కడ జిహెచ్ఎంసీ అధికారులు వెళ్ళి వాటిని కూల్చేశారు. ఇది 2 రోజులుగా మనం వింటున్న వార్త హైదరాబాద్కు సంబంధించి, తెలంగాణకు సంబంధించి. అయితే ఈ షెడ్లను కూల్చివేయడానికి సంబంధించిన ఆదేశాలను తెలంగాణ రాష్ట్ర సర్కార్లోని ఒక కీలకమైన మంత్రి ఇచ్చారు. ఆ మంత్రి సూచనల మేరకు, మంత్రి ఆదేశాల మేరకు జిహెచ్ఎంసీ అధికారులు వీటిని కూల్చివేశారు అనేది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. అయితే ఈ కూల్చివేతలకు ఆదేశాలు ఇచ్చిన అధికారిని నిన్న తెలంగాణ రాష్ట్ర సర్కారు ఇమీడియట్గా జీఐడిలో రిపోర్ట్ చేయాలి అంటూ ట్రాన్స్ఫర్ చేసింది. సో ఆయన ముఖ్యమంత్రికి తెలియకుండా, ముఖ్యమంత్రి కార్యాలయానికి సంబంధం లేకుండా, ముఖ్యమంత్రి వైపు నుంచి ఆదేశాలు లేకుండా వీటిని కూల్చేశారు అనేది ప్రస్తుతం బయటికి ప్రభుత్వం వైపు నుంచి వస్తున్న లీక్లు. అయితే ఈ అంశానికి సంబంధించి ఆదేశాలు ఇచ్చిన మంత్రి ఎవరు? మంత్రి ఆదేశాలను ఇమీడియట్గా అధికారులు పాటించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అసలు అక్కడ షెడ్ల వల్ల మాకు ఇబ్బందులు అవుతున్నాయని కంప్లైంట్ చేసిన వాళ్ళు ఎవరు? ఆ కంప్లైంట్ చేసిన వాళ్ళు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత కంప్లైంట్ చేశారా, అంతకుముందే కంప్లైంట్ చేశారా? అక్కడ లోటస్ పాండ్లో దాదాపు 10 ఏళ్లకు పైగా ఆ షెడ్లు నిర్మించున్నాయి. 10 ఏళ్ళుగా అక్కడ స్థానికులు ఉంటున్నారు. 10 ఏళ్ళుగా ఆ షెడ్లు అలాగే ఉన్నాయి. 10 ఏళ్ళుగా ఎవరికి రాని ఇబ్బంది, ఎవరికి లేని కష్టం ఇప్పుడు ఎవరికి కొత్తగా వచ్చింది? దీన్ని కంప్లైంట్ చేసిన వాళ్ళు ఎవరో తెలియాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఒక మంత్రి ఆదేశాలను తీసుకుని అధికారులు నేరుగా కూల్చివేతలకు పాల్పడ్డారా, అక్కడి నుంచి వచ్చిన స్థానికుల ఫిర్యాదుల మేరకు కూల్చివేతలకు పాల్పడ్డారనేది కూడా తెలియాల్సి ఉంది. ఈ అంశంలో ఒక అధికారిని బలి పశువుని చేసే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయడం సరైంది కాదు లాంటి వార్తలు, అటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే సో ఒక మంత్రి ఆదేశాలను పాటించారు, మంత్రి చెప్పారు కాబట్టి ఆయన ఏం తప్పు చేయాల. అక్కడ ఉన్న నిర్మాణం ఖచ్చితంగా నిబంధనలకు విరుద్ధమైన నిర్మాణం, రోడ్డుకు అడ్డంగా ఉన్న నిర్మాణం. సో దాన్ని కూల్చివేశారు అంటే అది నిబంధనలు అతిక్రమించి కట్టారు కాబట్టి దాన్ని కూల్చేశారు, అధికారి చేసింది తప్పే. సో అధికారి తన పని తాను చేస్తున్న క్రమంలో ముఖ్యమంత్రికి ప్రతిదీ సమాధానం, సమాచారం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుందా? సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అధికారిని సస్పెండ్ చేసింది అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నివాసం దగ్గర ఏర్పాటు చేసిన ఆ అక్రమ కట్టడాలకు రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇస్తుందా? రాష్ట్ర ప్రభుత్వం వాటిని యాక్సెప్ట్ చేస్తుందా? సో అక్కడ అటువంటి నిర్మించడం సరైనవేనని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుందా? గతంలో ప్రగతి భవన్ ఎదురుగా గ్రిల్స్ ఏర్పాటు చేస్తే అవి ప్రజలకు ఇబ్బందులుగా ఉన్నాయి, మొత్తం ప్రగతి భవన్ అంతా గ్రిల్స్ ఏర్పాటు కారణంగా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అంటూ వాటిని తొలగించారు. సో ఇక్కడ కూడా మాకు ఇబ్బంది అవుతుంది అంటూ స్థానికులు కంప్లైంట్ చేసినప్పుడు, అధికారులు అక్కడికి వెళ్ళి చర్యలు తీసుకున్నప్పుడు అది ఏ రకంగా ఆ అధికారి చేసిన తప్పు అవుతుంది? ఆ అధికారిని ఎందుకు బలిపశువుని చేస్తున్నారు? అటువంటి ఆదేశాలు ఇచ్చిన మంత్రి ఆయన పైన ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏంటి? సో ముఖ్యమంత్రికి తెలియకుండా, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా, ముఖ్యమంత్రి మనస్సుకు వ్యతిరేకంగా, ముఖ్యమంత్రి ఆలోచనలకు వ్యతిరేకంగా మంత్రులు తెలంగాణలో నిర్ణయాలు తీసుకుంటున్నారా? సో ఇక్కడికి ఏమాత్రం సంబంధం లేని దక్షిణ తెలంగాణకు సంబంధించిన మంత్రి ఎవరో చెప్తే అధికారులు వాటిని ఫాలో అవుతున్నారా?
సో అధికారులు మంత్రుల మాట విని ముఖ్యమంత్రికి చెప్పకుండా చేశారనేది మొత్తం ఎపిసోడ్లో మనకు కనపడుతుంటే, ఆ అధికారులు చేసింది నిబంధనల ప్రకారం ఉందా, చట్ట ప్రకారం ఉందా లేదా చూడడం కదా ప్రభుత్వం బాధ్యత. అలా కాకుండా ఆ అధికారిని తప్పించడం అంటే, అధికారిని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసే ప్రయత్నం చేశారు అంటే, సో తప్పైనా ఒప్పైనా మాకు చెప్పే చేయాలి, నిబంధనల ప్రకారం మీరు పనిచేయాల్సిన అవసరం లేదు అని మొత్తం రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగానికంతా ఒక ఇండికేషన్ ఇచ్చినట్లు అర్థమవుతుందా? దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది? రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కార్యాలయం చెప్తున్న దాని ప్రకారం మా నాలెడ్జ్లో లేకుండా ఇది జరిగింది అంటున్నారు. మీ నాలెడ్జ్లో లేకుండా జరిగింది నిబంధనల ప్రకారం జరిగిందా లేదా మాత్రమే కదా ప్రభుత్వం చూడాల్సింది. ప్రభుత్వం ఈ విషయంలో ఎందుకు యూటర్న్ తీసుకుంటోంది? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా లేరు. ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో తాను సిబిఐ కోర్టుకు ప్రతి శుక్రవారం హాజరు కాలేనంటూ మినహాయింపును పొందారు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు కాబట్టి న్యాచురల్గా ఆయన ఆ కేసుకు సంబంధించి విచారణకు పిలిస్తే ప్రతి శుక్రవారం ప్రతి ఏదో ఒక వారం ఆయన విచారణకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆయన విచారణకు రావాలంటే హైదరాబాద్ రావాల్సిన అవసరం ఉంటుంది. హైదరాబాద్ వచ్చిన క్రమంలో ఆయన మరో 2 రోజులు 3 రోజులు లోటస్ పాండ్లోనే స్టే చేయబోతున్నారు లాంటి వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఈ క్రమంలో ఈ కూల్చివేతల ప్రక్రియ జరిగింది. సో ఈ అంశానికి సంబంధించి ఎవరినో ఒకరిని బలి పశువులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో అధికారులు డీమోరల్ అవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది ఈ వ్యవహారం పైన. సో ఆ సదరు తెలంగాణ మంత్రి ఎవరు, ఆదేశాలు ఇచ్చిన మంత్రి ఎవరు, అటువంటి ఆదేశాలు ఇంప్లిమెంట్ చేయొద్దు అని ఆపింది ఎవరు? సో దీనికి సంబంధించి అధికారి చేసిన తప్పేంటో కూడా ప్రభుత్వం బయట పెడితే, ఆయన ఏ రకంగా తప్పు చేశారో ఆయన ట్రాన్స్ఫర్ చేశారో కూడా ప్రభుత్వం బయట పెడితే పారదర్శకత ఉన్నట్లుగా కనపడుతుంది. పారదర్శకంగా ప్రభుత్వం పనిచేసింది అని అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది.